దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో.
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
డాకిని టైప్ అన్నమాట.
చెయ్యదులు ఓ, నేను పట్టుకున్నానా?
చేపట్టుకుంది మీరు సార్.
కింద దర్శనం ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పాటు విషయం బయట పెట్టుకుంటే బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు. పైగా రుచుకోవంట.
కొన్ని హారర్ సినిమాలు చాలా వింతగా ఉంటాయి. సినిమా చూసిన తర్వాత అవి హారర్ సినిమాలు అనే విషయాన్ని మనం మర్చిపోతాం. ఎందుకంటే వాటి కథల్లో ఒక విధమైన ఇంటెన్స్ డ్రామా అనేది చోటు చేసుకుంటుంది. కథలోని కాన్ఫ్లిక్ట్ కి కారణం ఒక హారర్ ఎలిమెంట్ అనే విషయం చాలా లేట్ గా మిస్టరీని ఛేదించే సమయంలో ఒక లేయర్ గా రివీల్ అవుతుంది. అదే టాంప్లెట్ లోని ఒక సినిమా ఉంది, ఒక నవల ఉంది, అలాగే ఒక షార్ట్ స్టోరీ కూడా ఉంది. అలాంటి ఒక విచిత్రమైన కథాగమనంతో కూడిన స్క్రీన్ ప్లే డిజైన్ ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మర్డర్ మిస్టరీలో వెంటాడే హైపర్ లింక్ స్క్రీన్ ప్లే ఇది. అంటే కార్యకారణ సంబంధాలకు పరిణామాలతో కూడిన కథ అన్నమాట. ఆస్పైర్డ్ ఫిల్మ్ మేకర్స్ కి, రైటర్స్ కి ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తూ మీ balavyas. Hi viewers, welcome to director's chair.
నువ్వు పాట పాడుకో, నేనే కథ చెప్తాను.
కథలంటే అందులో దెయ్యాలయ్యి ఉండకూడదు మరి.
ఏం భయమా?
అబ్బే, ఇంత రాత్రిపూట అవన్నీ ఎందుకని.
ఒకసారి నేను కాశ్మీర సినిమా సెకండ్ షో చూసి ఇంటికి తిరిగి వస్తున్నాను.
నేను ఒక హారర్ ఫిల్మ్ చూసి ఇంటికి రావటానికి షార్ట్ కట్ భయం వేసి,
అసలే చలికాలం, పైగా అర్ధరాత్రి, వీధి చివర ఒక స్ట్రీట్ లైట్ వెలుగుతుంది. దూరంగా ఎక్కడో ఊ అని సౌండ్ వినిపించింది.
కుక్క
కాదు, నక్క. ఆ సందు చివర ఒక శ్మశానం. సరిగ్గా నేను శ్మశానం దగ్గరికి వచ్చేసరికి అది దాటి వెళ్ళాలి. స్ట్రీట్ లైట్ ఆరిపోయింది. బైక్ ఇంకా స్పీడ్ పెంచాను. సడన్ గా డామ్ అని సౌండ్ వచ్చింది. Tyre puncture.
వీణూరు పడిపోను.
ఆ సినిమా పేరు చెప్తే కింద పోతారు. జగమే మాయ సినిమా పేరు. మురళీమోహన్ చూసి భయపడ్డానంటే మీకు ఆలోచించండి.
ముందుగా మూడు కథలు చెప్తాను. కథ నెంబర్ 1. అది Bengaluru electronic city double road flyover మీద మధ్యలో ఉన్న రోడ్ డివైడర్ రాయిని పక్కకి జరిపి షార్ట్ కట్ లో యూటర్న్ తీసుకుని వెళ్లిపోయే సామాన్యుల బండి నెంబర్ని అక్కడే ఫుట్పాత్ మీద టెంట్ వేసుకుని ఉంటున్న బిచ్చగాడు నోట్ చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళందరూ బాధ్యత లేని మనుషులు, ట్రాఫిక్ రూల్స్ ని అతిక్రమించే మనుషులు. చేసేది పెద్ద నేరం అయితే కాదు, చిన్నపాటి నిర్లక్ష్యం అంతే. ఆ చర్య వల్ల రోడ్డు ప్రమాదం జరిగే అవకాశం ఉండడంతో దాన్ని ఎత్తి చూపుతూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో పనిచేసే విలేఖరి ఒక క్రైమ్ స్టోరీని రాస్తూ ఉంటుంది. ఆ బిచ్చగాడు రాసిన బండి నెంబర్లను తీసుకుని అతడికి కొంత డబ్బు చెల్లిస్తూ ఉంటుంది. ఈ విధంగా అతన్ని ముందుగానే ఆమె పురమాయించింది. ఆ బండి నెంబర్ల వివరాలతో ఆమె వాటి ఓనర్లను విచారిస్తూ ఎందుకంత నిర్లక్ష్యం అంటూ చిన్నపాటి ఇంటర్వ్యూ తీసుకుంటూ తాను రాయబోయే క్రైమ్ స్టోరీ కోసం వ్యక్తులు చెప్పే కారణాలతో కూడిన సమాచారాన్ని సేకరిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఆమె కలిసి ఇంటర్వ్యూ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ప్రమాదం జరిగి ప్రాణాలు వదిలిస్తూ ఉంటారు. అన్ని అసహజ మరణాలే. ప్రతి మర్డర్లోనూ కూడా యు అనే సింబల్ దాగి ఉంటుంది. అది కూడా బాడీ మీద యు అనే అక్షరం కత్తితో గీయబడి ఉంటుంది. ఈ మర్డర్ మిస్టరీలో కిల్లర్ ఎవరా అని అనుకుంటుంటే చివరికి అది దెయ్యం అని రివీల్ అవుతుంది. దాన్ని ఆపాలని ఆ క్రైమ్ రిపోర్టర్ నిర్ణయించుకుని ఒక అర్ధరాత్రి తానే స్వయంగా డబుల్ రోడ్ ఫ్లైఓవర్ మీదకి వెళ్లి మధ్యలో ఉన్న డివైడర్ రాయిని జరిపి బండిని యూటర్న్ చేస్తుంది. నేర పరిశోధనని నేరుగా ఛేదించడానికి దెయ్యాన్ని నేరుగా ఎదుర్కొని సవాల్ విసిరే క్రైమ్ రిపోర్టర్ ఎలా ఈ మిస్టరీని ఛేదించిందనేదే మిగతా కథ. ఇప్పుడు కథ నెంబర్ 2. ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో కార్టూనిస్ట్ గా పనిచేసే చిత్రకారుడు అనుకోకుండా ఒక అందమైన అమ్మాయి బొమ్మ గీశాడు. ఆమె జీవం పోసుకుని క్యాన్వాస్ నుంచి బయటకు వచ్చి ఆ చిత్రకారుణ్ణి పెళ్లాడింది. అతను మరో అమ్మాయి బొమ్మ గీయకూడదని, గీస్తే ఒప్పుకోననే షరతును కూడా విధించింది. అదంతా కలగా రావడంతో తేలిగ్గా తీసుకున్న ఆ చిత్రకారుడు తన వృత్తిని కొనసాగిస్తూ మధ్య మధ్యలో ఇతర మనుషుల బొమ్మల్ని వేస్తూ అదనపు సంపాదన సంపాదిస్తూ ఉంటాడు. ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. అతనికి ఆ కల వచ్చినప్పటి నుంచి అతను ఎవరు బొమ్మలైతే గీస్తాడో వాళ్ళు ఏదో ఒక ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోతుంటారు. అన్నీ అసహజ మరణాలే. ఈ మర్డర్ మిస్టరీ వెనక అతను గీసిన అమ్మాయి బొమ్మ ఉంది. ఆ విషయం అతను ఎలా కనిపెట్టాడు? బొమ్మలు గీయించుకున్న వాళ్ళు తమకి ప్రమాదం జరగడానికి ముందు ఆ చిత్రకారుడితో ఏదో రహస్యం చెప్పాలనుకుని ఎందుకు ఆగిపోయారు? ఎన్ని రకాలుగా అతనికి హింట్లు లభించాయి? ఈ మిస్టరీని ఆ చిత్రకారుడు ఎలా ఛేదించాడనేది మొత్తం కథలోని అంతర్గతంగా దాగి ఉన్న కథనం. దాగి ఉన్న సమాచారాన్ని ఛేదించడానికి మాయాభవనంలో ఒక్కో తలుపు దాటుకుని వెళ్తున్నట్లుగా చిత్రకారుడు మిస్టరీని వీడిపోయేలాగా చేస్తాడు. ఇప్పుడు షార్ట్ స్టోరీకి వద్దాం. Story number 3. ఒక నవల ఉంటుంది. అదొక జంట అన్యోన్యత ఇతివృత్తంగా మరో దృక్కోణంలో రాయబడ్డ గమ్మత్తైన కథతో కూడుకున్న నవల. కానీ మార్కెట్లో అది ప్రింట్ అవ్వదు. ఎందుకంటే అది ఒక వ్యక్తి రాసిన డైరీ కాబట్టి. అతను తాను ప్రేమించి పెళ్లాడిన తన భార్యతో గడిపిన ఒక్కో క్షణాన్ని కవితాత్మకంగా వర్ణిస్తూ రాసిన డైరీ. ఈ పుస్తకాన్ని నవలగా ప్రింట్ చేద్దాం అనుకుని దాన్ని అతను శాంపిల్కి ఒక బౌండెడ్ పుస్తకంగా మారుస్తాడు. అది తన భార్యకు చూపిస్తాడు. తామిద్దరి మధ్య ఉన్న ఈ అద్భుత క్షణాలను ప్రపంచం కంటికి చూపించొద్దని కండిషన్ పెడుతుంది ఆమె. దాంతో అతను ఆ నవలని వేసే ప్రయత్నాన్ని విరమించుకుని ఆ పుస్తకాన్ని ఎంతో అపురూపంగా దాచుకుంటాడు. కొన్నాళ్లకు ఆ భార్యాభర్తలిద్దరూ పెద్దవాళ్ళై వయసు అయిపోవడంతో కన్నుమూస్తారు. వాళ్ల పిల్లలు విదేశాలకు వెళ్ళిపోగా ఆ ఇంట్లో వస్తువులు రకరకాల చోట్లకి చేతులు మారతాయి. ముఖ్యంగా ఆ దంపతుల డైరీ. అది రకరకాల పుస్తకాల షాపులు దాటి చివరికి ఫుట్పాత్ మీద అమ్మే పుస్తకాల దొంతరల్లోకి వచ్చి పడుతుంది. ఇన్నేళ్లైనా కానీ ఆ పుస్తకం చెక్కు చెదరకుండా ఉంటుంది. దాన్ని చదువుదామని అప్పటి వరకు ఎంతో మంది కొనుక్కుని ఉంటారు. కానీ వాళ్ళకి ఏదో ఒక అవాంతరం వచ్చి చదవలేకపోతారు. కానీ ఆ విషయం ఆ పుస్తకాన్ని కొన్న ఏ ఒక్క కస్టమర్కి కూడా తెలీదు.
చివరికి ఆ పుస్తకాన్ని ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అనుకోకుండా ఫుట్పాత్ మీద పుస్తకాలు అమ్మే వ్యక్తి దగ్గర కొంటాడు. అతను కొని ఆ లైబ్రరీలో భద్రంగా పెట్టి ఎప్పుడు చదువుదాం అనుకున్నా గానీ ఏదో ఒక పని పడిపోయి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా అతను రిటైర్మెంట్ వరకు కాలం గడిచిపోతుంది. ఒకరోజు ఇంట్లో వాళ్ళందరూ పిక్నిక్కి వెళ్తే అతను ఒక్కడే ఇంట్లో ఒంటరిగా ఉంటాడు. బయట హోరున వాన పడ్డంతో వాళ్ళు రావడం లేట్ అవుతుందని మెసేజ్ పంపుతారు. దాంతో అతను కాలక్షేపం కోసం ఇన్నాళ్లు చదవకుండా ఉండిపోయిన ఆ నవలను చదువుతాడు. పుస్తకం ఆరంభించిన కొద్దిసేపటికే ఆ కథలో మునిగిపోతాడు. వర్షం తగ్గి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. పిక్నిక్ వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి తలుపు కొట్టినా, కాలింగ్ బెల్ నొక్కినా ఆ వ్యక్తి తలుపు తీయడు. అతని మనవడు కిటికీ తలుపులోంచి లోపలికెళ్లి పడకుర్చీలో మొహం మీద పుస్తకాన్ని పెట్టి పడుకున్న తాతయ్యని తట్టి లేపుతాడు. కానీ అప్పటికే అతని ఊపిరి ఆగిపోయి ఉంటుంది. బయట నిలబడున్న కుటుంబీకులు షాక్లో ఉండిపోతారు. అతను ఆ పుస్తకాన్ని పూర్తి చేశాక గుండె నొప్పి వచ్చి కుర్చీలో కూలబడిపోతాడు. అప్పుడు కనిపిస్తుంది ఆమె ఆత్మ. ఇది నాకు నా భర్తకు మధ్య ఉన్న పర్సనల్ ప్రపంచం. ఈ పుస్తకాన్ని నువ్వెన్నిసార్లు చదవాలనుకున్నా ఏదో ఒక పని కల్పించి అది చదవకుండా కాపాడుకుంటూ వచ్చాను. కానీ మొత్తానికి నువ్వు చదివేశావు, నిన్ను ఇంక వదలను అంటూ ఆమె పిడికిలు బిగించడంతో ఆ వ్యక్తి గుండె పట్టేసి ప్రాణాలు కోల్పోతాడు. దీంతో వర్షం ఆగిపోతుంది. స్క్రీన్ ప్లే విధానం. ఈ కథలోని హైపర్లింక్ స్క్రీన్ ప్లే టాంప్లెట్లో దాగి ఉన్న మెయిన్ థీమ్ని గనక తీసుకుంటే, ఒక మనిషి ఒక పని చేస్తాడు. అది కొందరిని ఇంటర్వ్యూ చేయడం కావచ్చు, మనుషుల బొమ్మలు వేయడం కావచ్చు, ఎవరు చదవని పుస్తకాన్ని చదవడం కూడా కావచ్చు. కానీ ఆ మనిషి చేసే పనిలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరూ ఏదో ప్రమాదంలో ప్రాణాలు పోగొట్టుకుంటారు. వాళ్ళు వరుసగా పోవడం వెనక మిస్టరీని తెరలు తెరలుగా విడదీస్తూ ఛేదించే విధానం సినిమా చూస్తున్న ప్రేక్షకుడికి లేదా నవల లేదా షార్ట్ స్టోరీ చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక విధమైన గమ్మత్తైన ఫీలింగ్ ఇచ్చి కట్టిపడేసి సంభ్రమాశ్చర్యాల్లో ముంచేస్తుంది. ఒక జర్నలిస్టు ట్రాఫిక్ రూల్స్ ని అతిక్రమిస్తూ రోడ్ డివైడర్ రాయిని జరిపే ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేసే కథ యూటర్న్ సినిమాగా వచ్చింది. డైరెక్టర్ పవన్ కుమార్ కన్నడంలో రాసి తీసిన ఈ మిస్టీరియస్ థ్రిల్లర్ ఒక ఐకానిక్ సినిమా అని చెప్పొచ్చు. తెలుగు రీమేక్ ని పక్కకు పడేసి ఒరిజినల్ కన్నడ సినిమాని చూస్తే దాన్ని డౌన్లోడ్ చేసి మీ పర్సనల్ సిస్టంలో పెట్టుకోకుండా ఉండలేరు. అంత ప్రీషియస్గా ఉంటుంది ఆ ఫిలిం. ఒక అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో పనిచేసే చిత్రకారుడు తాను బొమ్మ గీసిన ప్రతి మనిషి ప్రమాదానికి గురై ప్రాణాలు వదిలేస్తూ ఉండడంతో దాన్ని సవాల్గా తీసుకుని తాను ఛేదించిన మిస్టరీయే వర్ణచిత్రం అనే నవలగా వచ్చింది. ప్రముఖ రచయిత malladi venkata krishnamurthy గారు రాసిన 108వ నవల ఇది. సూపర్ న్యాచురల్ ఆర్టిస్టిక్ థ్రిల్లర్ నేపథ్యంలో వచ్చిన ఈ నవల్లో మిస్టరీ ఎలిమెంట్తో పాటు ప్రొఫెషనల్ చిత్రకారులు ఒక పోర్ట్రైట్ని ఎలా గీస్తారు, ఆర్ట్ మెటీరియల్ ఎలాంటిది వాడతారు, ఎన్ని రకాల బ్రష్లతో ఏమేం పోర్ట్రైట్స్ గీయొచ్చు, ఎలాంటి పేపర్లు ఉంటాయి, అవి ఎంత మందంగా ఉంటాయి, ఎలా ఒక పెయింటింగ్ అంత ఆకర్షణీయంగా ఉంటుంది, అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో పనితనం ఏ విధంగా నడుస్తుంది, బొమ్మలు గీసే ఆర్టిస్టులకి ఎందుకంత ఎక్కువ జీతాలు ఇస్తారు, ప్రకటనలు ఎలా రూపాంతరం చెందుతాయి, ఇలా వివిధ ఆర్టిస్టిక్ సమాచారాన్ని పొందుపరిచారు. ఈ నవల చదువుతుంటే ఆర్టిస్ట్ అవడానికి ప్రేరేపించినట్లు అనిపించడమే కాదు, ఒక మిస్టీరియస్ రైటింగ్ని మనం కూడా రాయాలనేలాగా మనల్ని ప్రేరేపించేలా చేస్తుంది. అనుకోకుండా కనబడిన అరుదైన పుస్తకాన్ని కొన్న ఎంతో మంది దాన్ని చదవడానికి కూర్చుంటే ఎన్నో అవరోధాలు వచ్చి చదవలేకపోవడం, చివరికి ఆ పుస్తకం వారి నుంచి చేతులు మారి పుస్తకాల మార్కెట్లోకి చేరాక కొన్న ప్రభుత్వ ఉద్యోగి దాన్ని చాలా కాలం తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు చదివితే ఆ పుస్తకానికి కాపలాగా ఉన్న ఆత్మకి బలైపోవడం అనే కథ రచయిత్రి సరస్వతి రమ ఆదివారం సాక్షి మ్యాగజైన్లో కిర్ అనే కాలంలో రాసిన షార్ట్ స్టోరీ అది. సరస్వతి రమ గారంటే చాలా మంది పాఠకులకి ఆదివారం సాక్షి ఫండే మ్యాగజైన్లోని హర్రర్ స్టోరీస్ రాసే రచయిత్రిగా పరిచయం. ఈ కథ నాకు ఇన్నేళ్లు గుర్తుందంటే ఎంత ప్రభావితంగా రాసుంటారు ఆవిడ. ప్రతి ఆదివారం సాక్షి పేపర్ని ఆవిడ రాసే హారర్ స్టోరీస్ని చదవడానికి మాత్రమే కొనేవాడిని నేను. ఆవిడ ప్రభావం నా మీద చాలా ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు సాక్షి కొనట్లేదు, ఎందుకంటే ఆవిడ కూడా రాయట్లేదు కాబట్టి. ఈ మూడు కథల్లోనూ కూడా అంతర్గతంగా ఆత్మలకు నచ్చని పనిచేసిన కల్ప్రిట్స్ ఉన్నారు. కాకపోతే మూడు వేరు వేరు కథలు, కానీ ఈ స్క్రీన్ ప్లే టెంప్లెట్ మాత్రం అంతే ఉత్కంఠ కలిగించే స్థాయిలో ఉంటుంది. సో ఇలాంటి ఒక టెంప్లెట్ని చూసుకుని మనం ఎన్నో కథలు చేయొచ్చు, ఆ కథల మీద సినిమాలు చేయొచ్చు, నవల్లో రాయొచ్చు. సో ఆస్పైర్డ్ ఫిల్మ్ మేకర్స్కి ఎంతో కొంత ఎంగేజింగ్గా ఈ వీడియో ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే రైటర్స్ కూడా మీ జెన్యూన్ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తే నాకు అది ఎంతో మోటివేటింగ్గా అనిపిస్తుంది. Thanks for watching.